ఎల్బీ నగర్లో స్థానిక దుండగులు బస్సులోకి ఎక్కి చంపే ప్రయత్నం చేయడం జరిగింది. వారికి ఈ డ్రైవర్ గారికి ఎలాంటి కక్షపూరితమైనటువంటి గొడవలు లేకపోయినా రోడ్డుపై వాహనం నిలిపడనేటువంటి కారణంతో వాహనంలోకి ఎక్కి అతి దారుణంగా కొట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా ప్రతిరోజు కూడా ఇలా డ్రైవర్లపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ విషయాన్ని స్థానిక నాయకులు, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పోలీస్ సిబ్బంది కూడా గమనించాలని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఎల్బీ నగర్ పరిధిలో డ్రైవర్ గారిని కొట్టినటువంటి కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డ్రైవర్లు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు ఈరోజు ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సీఐ గారితో, ఎస్ఐ గారితో మాట్లాడటం జరిగింది. స్థానిక పోలీసు వారు ఎవరైతే కొట్టినటువంటి వారు ఉన్నారో వారిపై కఠిన చర్యలు విధిస్తామని, తక్షణమే చర్యలు చేపట్టి మీ డ్రైవర్కి న్యాయం చేస్తామని పోలీసు వారు హామీ ఇవ్వడం జరిగింది. పోలీసు వారిపై ఉన్నటువంటి నమ్మకంతో ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి డ్రైవర్లంతా కూడా పోలీసు వారి మాటకి గౌరవించి వారిని కఠినంగా శిక్షించాలని, జై ఓ రథసారథి లెటర్ హ్యాడ్పై మా డ్రైవర్కు తగిన న్యాయం చేయాలని ఒక లెటర్ ద్వారా రిప్రజెంటేషన్ అందించడం జరిగింది.